కావేరి విషయంలో సత్యం బాబుకి భయం మొదలైపోయింది. పూజారి చెప్పిన విధంగా రక్త సంబంధాన్ని కోల్పోతావు అని చెప్పగానే కావేరికి ఎక్కడ ఏం ప్రమాదం జరుగుతుందా అన్నట్టు టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే కావేరి గుడి కోనేరు దగ్గరకు వెళ్ళి చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్య తను ఇద్దరు కలిసి ఆ కోనేరులో కాయిన్ వేసి మొక్కుకునే వాళ్ళంట, ఖచ్చితంగా కోరికలు కూడా నెరవేరాయంట అని చిన్నికి చెప్తూ ఉంటే చిన్ని అయితే నేను కూడా కాయిన్ వేస్తాను అని చెప్పి దేవుడికి మొక్కుకుంటూ మా నాన్న కనిపించాలి అని చెప్పని కాయిన్ వేస్తూ ఉంటుంది. ఇలా మొక్కుకుందో లేదో కావేరి చెప్పిన విధంగా చిన్ని వాళ్ళ నాన్న తన పక్కనే వెళ్తూ ఉంటాడు. ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాడా, ప్రమాదవశాత్తు ఆ కోనేరులో పడిపోతాడు చిన్ని వాళ్ళ నాన్న. అప్పుడు చిన్ని చందు ఇద్దరు కలిసి తనని బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. భారీ పర్సనాలిటీ కాబట్టి ఆ పిల్లలిద్దరూ తనని తీయలేకపోతూ ఉంటారు. ఎవరైనా కాపాడండి కాపాడండి అరుస్తూ ఉంటారు. ఇక చిన్ని అలాగే చందు ఏదో ప్రమాదంలో ఉన్నట్టున్నారు, ఏంది వీళ్ళు ఇలా అరుస్తున్నారు అని కావేరి అలాగే సత్యంబాబు ఇద్దరు ఆ కోనేరు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ సీన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలరాజ్ని కాపాడింది చిన్నియే కాబట్టి తన మీద ఏమైనా సాఫ్ట్ కార్నర్ వచ్చి తన కూతురన్న విషయం తెలిస్తే కథ మరో మలుపు తిరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది.